అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట మత్స్యకార గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. గ్రామంలో సెప్టిక్ ట్యాంక్ గొయ్య తవ్వుతుండగా ఇసుక మేటలు మీద పడ్డంతో దినసరి కూలీ రంగాల దినేష్ ఊపిరాడక మృతి చెందాడు. వెంటనే గ్రామస్తులు జేసీబీ సహాయంతో సహాయక చర్యలు చేపట్టారు. మూడు గంటలు శ్రమించి ఇసుక మేటలు తొలగించి మృతదేహాన్ని బయటకు తీశారు. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న నక్కపల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రాథమిక విచారణ చేపట్టారు. మృతుని కుటుంబ సభ్యుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ఘటనపై నక్కపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తమ్ముడు కప్పెట్టురా.
ఇలా తీస్తారు లగండి. ఏ ఇలా తీస్తారు వెనక లగండి. అది ఎలా పడేస్తుంది లైసేయండి వెనక ఉన్నాను, ముందే అనుకున్నాను మంది మరి.
లేచేద్దాం లేచేద్దాం లేచేద్దాం. బాబు చాలా బాధపడ్డాము బాబు గొయ్యి గురించి తెలుసా, పొద్దు నుంచి బాధపడుతున్నాం.
వీడియో తీయాలిరా, వీడియో ఉండాలిరా మన దగ్గర, మనం చాలా సపోర్ట్ చేస్తుంది.
ఇక్కడ తవ్వుతేనే వస్తుంది. ఏయ్.
కుర్రదాన్ని.
కిరణ్ అలా కిరణ్.